హాయ్ అండి, ఈరోజు మీకు ఒక టిప్పు చూపిద్దామని తీసుకొచ్చాను మీ ముందుకు. దీపావళికి మనం దీపారాధన చేసుకోవడము, వత్తులు కాల్చడం వల్ల ఇట్లా మట్టి చిప్పలన్నీ మసి మసి అయిపోతాయి కదా. ఈ మసిబారిన చిప్పలను, నూనె జిడ్డు ఉన్న చిప్పలను ఏ విధంగా శుభ్రం చేసుకోవాలి అనేది చూపిస్తాను. చిప్పలకు ఉన్న మసిని ఈ విధంగా మొత్తం తొలగించాలి. దూదులు వత్తులు కాలుస్తాం కదా, దాన్ని తీసేసి వీటికి కాస్త ఎక్కువ పడుతుంది. నీళ్ళల్లో సర్ఫ్ వేసాను, ఉప్పు వేస్తున్నాను. ఇప్పుడు చిప్పలు పెడుతున్నాను. వీటికి చాలా ఉంది. ఇవి ఫస్ట్ పెట్టి కింద ఉన్న వాటికి ఏం లేదు, వాటికి అవసరం లేదు. ఈ మూడుకు మాత్రం చాలా పట్టింది మసి. దీన్ని స్టవ్ మీద పెట్టేసుకోవడమే. స్టవ్ మీద పెట్టుకుందాము. స్టవ్ వెలిగించి పెట్టాను. సరే, ఫుల్ ఫ్లేమ్ పెట్టాను. ఇంకా దీన్ని ఒక 10 నిమిషాలు, పావు గంట అట్లా మరగనిస్తే దాని మీద ఉన్న జిడ్డంతా పోతుంది. గోర్లు పాడు చేసుకొని అయ్యో నా నెయిల్స్ పాడైనాయి అన్న టెన్షన్ లేకుండా ఈ ప్రాసెస్లో చేసుకోండి. తొందరగా అయిపోతుంది, నీట్గా ఉంటుంది, చేతులు పాడవవు. గ్యాసు, కాస్త ఉప్పు, కాస్త సర్ఫ్, అంతే, క్లీన్ అయిపోతాయి. చూసారా నీళ్ళు ఎంత నల్లగా వస్తుందో, మసి మొత్తం పోతుంది. అప్పుడప్పుడు దీన్ని ఇట్లా అటు నుండి ఇటు తిప్పుకోవాలి. స్టవ్ బంద్ చేసి దించుకున్నాను. పెద్ద చిప్పలు నీళ్ళు వంచేసుకోవడం. చిన్న దీప ప్రమిదలు కూడా సేమ్ ప్రాసెస్తో స్టవ్ మీద పెట్టాను, బంద్ చేస్తున్నాను, నీళ్ళు పంపుతున్నాను. చూసారా ఎంత జిడ్డు వస్తుందో. నీళ్ళన్నీ తీసేసి సర్ఫ్ పోవడం కోసం మాత్రమే ఈ విధంగా కడుక్కుంటే సరిపోతుంది, అంతే. జిడ్డు మాత్రం పోతుంది మంచిగా, జిడ్డు అస్సలే లేదు. డైరెక్ట్ కడిగేసి పక్క పెట్టుకొని మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వాడుకోవచ్చు. ఊరికూరికే కొత్త చిప్పలు కొనకుండా ఇట్లా సర్ఫ్ నీళ్ళలో కాసేపు ఉడికించి సర్ఫ్ కాస్త దొడ్డు వేస్తే తెల్లగా అవుతాయి. ప్రమిదలకు పట్టిన జిడ్డు మసిపోతుంది, కలర్ మాత్రం ఉంటుంది, నలుపు కలర్. అన్నీ ఇదే విధంగా కడుక్కోవాలి. ఎంత క్లీన్గా అయినాయో, అన్నీ నీట్గా అయిపోయినాయి. ఆయిల్ జిడ్డు లేకుండా నీట్గా అయిపోయినాయి అన్నీ. గిన్నెకు కూడా ఏం మసి అంటదు. ఊరికనే కొన్ని నీళ్ళు పోసి కడిగి పెట్టేసుకున్నాను. నీటిని ఈ విధంగా కాసేపు బోర్లిచ్చి పెట్టినామంటే వాటర్ మొత్తం వెళ్ళిపోతుంది. మళ్ళీ బాక్స్లో పెట్టి నెక్స్ట్ ఇయర్ దాకా దాచిపెట్టేసుకోవడమే. చూసారా ఎంత తెల్లగా అయిపోయినాయో. అన్నీ తాంబాలంలో పెట్టుకున్నాను. నా నెయిల్స్ కూడా ఇంత కూడా నల్లగా కాలేదు, నీట్గా ఉన్నాయి నెయిల్స్. నెయిల్స్ కూడా పాడవలేదు. మీరు కూడా ఈ విధంగా చేసుకోండి. నెయిల్స్ పాడైనాయి అని టెన్షన్ పడకుండా ఈజీ ప్రాసెస్ చేసుకోండి. Thanks for watching అండి. Thank you very much.